Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం తెలంగాణ వ్యవసాయ మార్కెట్ ధరలు చూస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ వేరుశనగలు ధరలను చూస్తున్నాం. తేదీ 5 జనవరి 2024. మన ఛానల్ లింక్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అని చేసుకోండి. వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా వీడియోను ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. వేరుశనగ ధరలు తేదీ వచ్చేసి 5 జనవరి 2024. ఇక్కడ మొదటిగా చూసుకుంటే వనపర్తి వ్యవసాయ మార్కెట్లో మినిమం ధర వచ్చేసి 5,116 రూపాయలు, మోడల్ ధర 7,299 రూపాయలు, మ్యాక్సిమం ధర 8,316 రూపాయలు అయితే ఉంది. నాగర్ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో 6,409 రూపాయలు మినిమం ధర, మధ్య ధర వచ్చేసి 6,909 రూపాయలు, మ్యాక్సిమం ధర 7,932 రూపాయలు. అచ్చంపేట వ్యవసాయ మార్కెట్లో 6,489 రూపాయలు, మధ్య ధర 7,201, గరిష్ట ధర 7,401 రూపాయలు. ఇక్కడ కే సముద్రం వ్యవసాయ మార్కెట్లో వేరుశనగలు కనిష్ట ధర 6,569 రూపాయలు, గరిష్ట ధర 6,829 రూపాయలు మోడల్ ధర. అదేవిధంగా గరిష్ట ధర వచ్చేసి 7,869 రూపాయలు అయితే గరిష్ట ధర అయితే ఉంది. ఇది తెలంగాణ సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ ఇక్కడ మనం చూసుకుంటే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక్కడ మనం గద్వాల్ మార్కెట్ వ్యవసాయ మార్కెట్లో మినిమం ధర 4,016 రూపాయలు అయితే ఉంది. మోడల్ ధర 6,400, మ్యాక్సిమం ధర 8,123. మహబూబ్ నగర్ మార్కెట్ వ్యవసాయ మార్కెట్లో 4,877 రూపాయలు, మోడల్ ధర 7,681 రూపాయలు, మ్యాక్సిమం ధర 7,681 రూపాయలు. ఇది తెలంగాణ వ్యవసాయ మార్కెట్కి సంబంధించిన వేరుశనగ ధరలు. తేదీ 5 జనవరి 2024. మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేయండి. వీడియోను ఫ్రెండ్స్కి, అదేవిధంగా రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.